శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. శ్రీమతో రాఘవేంద్రస్య నమామి పదపంకజే కామితాశేష కళ్యాణ కలనా కల్పపాదపో. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎన్నో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము కూడా మన గుంటూరు గ్రామంలో ఫోర్ బై నైన్టీన్లో జరిగేటువంటి రాఘవేంద్ర స్వామి మఠంలో వార్షికోత్సవ మహోత్సవాలని చాలా అద్భుతంగా చేసుకుంటూ వచ్చాము, వస్తున్నాము. అదే సందర్భంలోనే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మన రాఘవేంద్ర ట్రస్టీస్ వాళ్ళందరూ కలిసి చాలా అద్భుతంగా ఆధ్వర్యంలో విశేషంగా వేదవర్ధన తీర్థుల శ్రీపాదుల వాళ్ళ హస్తకమలాలతో ఈ యొక్క జ్ఞాన కార్యాలని ప్రారంభించాలని సంకల్ప బలంతో ఈరోజు వేదవర్ధన తీర్థులు ఆహ్వానించాము. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఈరోజు సాయంకాలం ఉయ్యాల సేవ, దానితో పాటు రేపు ఉదయం హోమాన సేవ, హోమాన హోమము, మహాపంచామృతేకము, నారికేళ మహాభిషేకాలు, దానితో పాటు పంచామృత అభిషేకాలు జరపబడును. తదనంతరం కూడా ఆ పవమాన హోమంలో చేసినటువంటి ప్రథమ, ద్వితీయ, తృతీయ కలశాలలో ఉన్నటువంటి జలాలతో రాఘవేంద్ర స్వామిల వారికి కలశాభిషేకాలు కూడా జరపబడును. సకల సద్భక్తులందరూ కూడా ఈ జ్ఞాన కార్యాలలో అందరూ కూడా పాల్గొని ఆ రాఘవేంద్ర స్వామి వారి అంతర్యామిగా ఉన్నటువంటి సీతాపతి శ్రీమన్ మూలరామచంద్ర స్వామి వారి అనుగ్రహాలు పొందాలి. సకల సద్భక్తులు కూడా ఈ జ్ఞాన కార్యాలలో పాల్గొనాలని ఈ రాఘవేంద్ర స్వామి ట్రస్టీస్ వాళ్ళ ట్రస్టీస్ వాళ్ళందరూ కూడా మనమపూర్వకంగా ప్రార్థన చేసుకుంటున్నారు. హరి ఓం. గుర్రా సేవా సమితి వాళ్ళందరూ కూడా ఈ జ్ఞాన కార్యాలను చేపట్టారు కాబట్టి సకల సద్భక్తులు కూడా మనపూర్వకంగా వచ్చి ఈ జ్ఞాన కార్యాలలో శ్రీ రాఘవేంద్ర స్వామి అనుగ్రహాలని అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన. నా పేరు ప్రేమకృష్ణాచార్, హైదరాబాద్లో ఉంటాను. మంత్రాలయంలో పన్నెండు సంవత్సరాలు కూడా వేదాధ్యాయాలన్నీ కూడా చేసుకొని వచ్చాను. ఇక్కడ వచ్చి ఒక సంవత్సరం మాత్రం అవుతుంది. అందువలన ఈ యొక్క ఈ యొక్క రాఘవేంద్ర స్వామి యొక్క వార్షికోత్సవంలో నాకు ఒక సేవా భాగ్యం ఇచ్చినందుకు ఈ గుర్ర సేవా సమితి వాళ్ళందరికీ కూడా నేను కూడా వాళ్ళకి రుణపడి ఉంటానని కోరుతూ ఆ రెండు మాటలు ముగిస్తున్నాను. శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో
నలభై నాలుగు
నలభై నాలుగు వార్షికోత్సవం ఇవాళ రేపు జరపడం నిశ్చయించినాము. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా.
జయప్రదం.